జనసేన అధ్యక్షుడు pawankalyan పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గం రాష్ట్రంలో అందరి దృష్టిని ఆకర్షిస్తూ ఉంది. ప్రపంచంలో ఎక్కడెక్కడ ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా పిఠాపురం ఫలితం ఏమై ఉంటుంది అని ఆసక్తిగా చర్చించుకుంటున్నారు. ఇక్కడ వాళ్ళకి సంబంధించిన వాళ్ళ దగ్గర నుంచి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పిఠాపురం బయట నుంచి చూసేవాళ్ళు ఏ గోదావరి జిల్లాలో కాపులు ఓట్లు ఎక్కువ ఉన్నాయి, అక్కడ pawankalyan గెలిచేస్తాడు అని చెప్పి ఎటువంటి లాజిక్లు లేకుండా, ఎటువంటి బేస్ లేకుండా, ఎటువంటి అంచనా లేకుండా వాళ్ళు డిస్కస్ చేస్తూ ఉంటే, పిఠాపురంలో పర్యటించిన వాళ్ళు, క్షేత్రస్థాయిలో జనాల ఒపీనియన్ తెలుసుకున్న వాళ్ళు అండ్ పిఠాపురం నియోజకవర్గ ప్రజలు, ఓటర్లు వీళ్ళకైతే ఒక క్లారిటీ వచ్చేసింది, జనసేన అధ్యక్షుడు pawankalyan పిఠాపురంలో ఓడిపోబోతున్నాడు అని. అండ్ పిఠాపురానికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా ఫిక్స్ అయిపోయారు. జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఫిక్స్ అయ్యారు pawankalyan ఓడిపోబోతున్నాడు అని. బయటకు వాళ్ళు చెప్పుకోలేకున్నారు అంతే. pawankalyan ఓడిపోబోతున్నాడు అని చెప్పి వాళ్ళు ఫిక్స్ అయ్యారు. పిఠాపురం ప్రజల మధ్య కూడా చాలా బ్రహ్మాండమైన చర్చ జరుగుతుంది. వంగాగీత గారు అయితే అందుబాటులో ఉంటారు. ఈ ఏరియా ప్రశాంతంగా ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఒకవేళ pawankalyan లాంటి బయట వ్యక్తులు గెలిస్తే ఇప్పుడు ప్రచారానికి వచ్చేటప్పుడే వీళ్ళ అతి చూడలేకుండా ఉన్నాం, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఏదేదో మాట్లాడి వీళ్ళని వ్యతిరేకించే వాళ్ళ మీద ఏకంగా కనుక బూతులు తిడుతూ ఉన్నారు. మరి ఇటువంటి వాళ్ళు రేపు గెలిచిన తర్వాత పిఠాపురాన్ని ప్రశాంతంగా ఉంచుతారా? పిఠాపురం ప్రశాంతంగా ఉంటుందా? ఈ తలనొప్పులన్నీ ఎందుకు? గీత గారిని గెలిపించుకుంటే ఏ ప్రాబ్లము ఉండదు కదా అని చెప్పి చాలామంది ప్రజలు కూడా ఒక నిశ్చిత అభిప్రాయానికి వచ్చేశారు. ఇప్పుడు పిఠాపురంలో జరుగుతున్న చర్చ ఏంటి అంటే pawankalyan ఓడిపోతాడు, కానీ ఎంత తేడాతో ఓడిపోవచ్చు అన్న దాని మీదనే చర్చ జరుగుతున్నాయి. బెట్టింగ్స్లు కాస్తూ ఉన్నారు, బెట్టింగ్లు కూడా కాస్తూ ఉన్నారు. pawankalyan గెలుస్తాడు అని చెప్పి ఆ పిఠాపురంలో ఉన్న జనసేన వాళ్ళు కూడా నమ్మడం లేదు. ఇక తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే అస్సలు నమ్మడం లేదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే అస్సలు నమ్మడం లేదు. గెలవడు అని ఫిక్స్ అయిపోయారు. ఏ కోశాన తీసుకున్నా కూడా అక్కడి ప్రజలైతే ఫిక్స్. అండ్ ఈ జబర్దస్త్ వాళ్ళు, వీళ్ళు సీరియల్ వాళ్ళు, ఎక్కడెక్కడ వేరే దేశాల్లో ఉన్న వాళ్ళు అందరూ అక్కడ తిష్ట చేసి, ఏంట్రా బాబు గెలవకముందే మాకు నెత్తినొప్పి, మేము ఓట్లు వేసిన తర్వాత వీళ్ళు ఎక్కడికి వాళ్ళు అక్కడే వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు కదా, pawankalyan కూడా ఇక్కడ ఉండే వ్యక్తి ఏం కాదు కదా, మరి మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరి దగ్గర సమస్యల కోసం వెళ్ళాలి? అప్పుడు pawankalyan ఇటువంటి బ్యాచ్ని ఇక్కడ పెడతాడా? మేము వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉండాలా? మేము వాళ్ళ దగ్గర చేతులు కట్టుకొని నిలబడుకునే పరిస్థితి వస్తుందా? మాకెందుకురా బాబు ఈ నెత్తి నొప్పి? వంగాగీత గారిని గెలిపించుకుంటే ఏ సమస్య ఉండదు కదా.
pawankalyan లాంటి వాళ్ళు ఉంటే లేనిపోయిన హంగామా, కలవాలంటే భాస్కర్ ఏమంటారు ఆ బౌన్సర్లతో దొబ్బించుకోవాలి, కొట్టించుకోవాలి, పక్కకు వాళ్ళు మెడబట్టి దొబ్బుతూ ఉంటారు. ఇంత నెత్తినొప్పి మాకెందుకు? ఆయన గెలిచినా చేసేది ఏమి ఉండదు కదా, ఆయనేమి ముఖ్యమంత్రి అభ్యర్థి కాదు కదా. అట్లాంటప్పుడు గీత గారికి ఇస్తే కనీసం ఆయనకు ఒక యాక్సెస్ అన్నా ఉంటుంది అని ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించే వాళ్ళు కూడా పిఠాపురంలో గీత గారి వైపే ఉన్నారు. గీత గారికి ఓట్లు వేయాలని చెప్పి వాళ్ళైతే ఖచ్చితంగా నిర్ణయించుకున్నారు. ఇప్పుడు పిఠాపురంలో జరుగుతున్న చర్చ pawankalyan ఓడిపోతాడు అని కాదు, అసలు ఎంత మార్జిన్తో ఓడిపోతాడు, గీత గారి గెలుపు ఎంత మార్జిన్తో విజయం ఉంటుంది అనే దాని చుట్టే పిఠాపురంలో చర్చ జరుగుతుంది. పిఠాపురం బయట చూసేవాళ్ళు అమ్మో pawankalyan, అమ్మో అక్కడ ఖచ్చితంగా గెలు, ఇటువంటి బేస్ లేకుండా లాజిక్ లేకుండా మాట్లాడే వాళ్ళను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. పిఠాపురం ఫలితం ఏంటో పిఠాపురం ప్రజలకు ఇప్పటికే ఒక క్లారిటీ అయితే ఖచ్చితంగా వచ్చింది.